మా హనుమాన్ మందిర్ నుంచి జీలగడ్డకు పోయే ఇది ఈ దారిలో ఇంతకుముందు ఇది కల్వర్ట్ ఇక్కడ ఏం లేకుండే విలేజ్ అందరం కలిసి మేము చందా వేసుకుని ఇంతవరకు చేసుకున్నాం బ్రిడ్జి. ఇప్పుడు మొన్న వర్షాలకి చాలా దెబ్బతిని మొత్తం పడిపోయింది ఇదంతా. మొన్న ఒక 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 నలుగురు వ్యక్తులు కారు కూడా పడిపోయింది. పరిగి నుంచి క్రేన్ పిలిపించి కారు తీయడం జరిగింది. అలాగే వరిగోసే మిషన్ పడిపోయింది. ఈరోజు ఎడ్ల బండి ఎడ్లతో సహా పడిపోయినాయి. దేవుడి దయ వల్ల ఎవరికి ఎలాంటి హాని జరగలేదు. దయచేసి ఎమ్మెల్యే గారికి విన్నవి విన్నవిస్తున్నాం, కొంచెం మా విలేజ్కి విజిటింగ్ చేయండి సార్, చాలా ఇబ్బందిగా ఉంది.
మాదారం హనుమాన్ మందిర్ నుంచి ఇక్కడ జీలగడ్డ పోయే దారికి మినిమం మూడు నాలుగు వేల ఎకరాల భూములో అందరం ఉన్నాం. ఎస్సీలం, బీసీలం, ఎస్టీ, జనరల్ అందరూ అన్ని కులాలలో ఎక్కువ ఉన్నాం. ఇక్కడ వెనుకబడ్డ తరగతులలో ఎక్కువ ఉన్నాం. మాకు ఎలాంటి పరిస్థితి లేదు. ఈ కాన కథనికి కూడా మాకు పరిస్థితి లేదు. ఒకవేళ వాన కొట్టి కూలిపోయింది, భూములు ఇడ్చుకొని మేము మూల్యన ఉండాలి. ఈ కానగిన శాంక్షన్ చేయకపోతే భూములు ఇడ్చుకొని ఇల్లు ఉండాలి. పోనీకి ఇబ్బందులు ఉన్నాయి చాలా. కాళ్ళు బండ్లు ఇవన్నీ ఇంతకుముందే ఓ మిషన్ పడ్డది, ఇలా బండి కూడా పడ్డది నాదే, మరి అందుకు కారు కూడా పడ్డది, అన్ని పడ్డాయి. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారిని ఎలాంటి పని లేకున్నా మేము ఊరందరము కోరుకునే, గ్రామ ప్రజలు కోరుకునేది ఏంటంటే ఇమ్మీడియట్గా ఈ యొక్క బ్రిడ్జి హనుమాన్ మందిర్ దగ్గర బ్రిడ్జి శాంక్షన్ వెంటనే చేపియగలరని వారిని కోరుతున్నాం. దయచేసి మరీ మరీ కోరుతున్నా. ముఖ్యంగా గ్రామ ప్రజలందరూ కోరుకునేది ఏంటంటే వంద శాతము ఈ యొక్క బ్రిడ్జి శాంక్షన్ చేయమని చెప్తున్నాం. ఎలాంటి పనులు లేకున్నా ముందు ఈ బ్రిడ్జి శాంక్షన్ చేసి ఆయనను ఎమ్మెల్యే గారిని బాగా రిక్వెస్ట్ చేసి చేస్తున్నాం. తొందరగా చేయమని చెప్తున్నాం. ఎలాంటి లేటు లేకుండా తొందరగా చేయమని చెప్పినాం. ఇంతకు ముందు కూడా చెప్పినాం బాగానే సార్లు సార్కు చెప్పినాం. దయచేసి వంద రెండు వందల మూడు వందల కుటుంబాల భూములు ఇక్కడ ఉన్నాయి. దయచేసి
కృష్ణయ్య ముదిరాజ్, నేను కాంగ్రెస్ పార్టీ బూత్ ఎన్రోలర్ని మా ఎన్రోలర్ని. అయితే మా విలేజ్ నుంచి జీలగడ్డ పోయే జీలగడ్డ వాగు కల్వర్టు అనేది వర్షాలకు దెబ్బతిని కొట్టుకుపోవడం జరిగింది. ఈ ఇట్టి కల్వర్టును ఇది కల్వర్టును శాంక్షన్ చేయమని ఎలక్షన్ మూమెంట్ ఎలక్షన్ అప్పుడు రామ్మోహన్ రెడ్డి సార్ను కోరడం జరిగింది. ఆయన శాంక్షన్ చేస్తా కంపల్సరీ అని చెప్పిండు. కాకపోతే ఇప్పటి వరకు శాంక్షన్ కాలేదు. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఎండకాలం ఎండకాలం కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఒక మూడు నెలల్లో కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఎమ్మెల్యే సార్ మా మాదారం గ్రామం మీద కొంత చొరవ తీసుకొని ఖచ్చితంగా శాంక్షన్ చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి విధంగా అప్పుడు ఒక పదమూడు లక్షలతో శాంక్షన్ చేసిండు. కానీ దానికి సరిపడా బడ్జెట్ సరిపోదని చెప్పి కాంట్రాక్టర్లు ఎవరు అందుబాటు కాంట్రాక్టర్లు ఎవరు ముందుకు రాలేదు. కాబట్టి ఆ పదమూడు లక్షలతో పాటు ఎమ్మెల్యే సారు దీనికి కావాల్సినటువంటి యాభై లక్షల వరకు శాంక్షన్ చేసి ఈ కల్వర్టును శాంక్షన్ చేస్తే బాగుంటుందని కోరుతున్నాం.
యాభై లక్షలు.
మాదారం గ్రామంలో ఎలాంటి సమస్యలు అయితే ఎలాంటివి లేవు. ప్రస్తుతానికి ఈ బ్రిడ్జ్ ఒకటి శాంక్షన్ చేస్తే ఎమ్మెల్యే ఎమ్మెల్యే సార్కు మేమంతా రుణపడి ఉంటామని కోరుతూ.